ఎక్స్ ఆర్కే బుల్ వీరరాఘవ ఈ గిత్తనేనా? అయితే తీసుకురా. వీర రాఘవ రెడ్డి, వీర రాఘవనేనా? ఆర్కే వాళ్ళ.
సైడ్ వాళ్ళ.
ఎక్స్ ఆర్కే బుల్ అండి ఇది.
నేను రెడీగా ఉన్నా. మీ ట్రాక్టర్దే లేట్ ఇప్పుడు. వినాయక స్వామి ఆశీస్సులతో మూలి విఘ్నేశ్వర రెడ్డి గారు, కటికపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి జత చిరునామా.
Bull racing అది. అదే మన మంచిగా కొత్తగా పెట్టినలే.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 33 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 8 సెకండ్లు వెనుకబడి, రెండవ స్థానానికి కూడా 3 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అవునన్నా.
ఆహా.
లెఫ్ట్ సైడ్ గిత్త.
ఏకా, ఆహాహాహా.
ఆర్కే బాబాయ్ వాళ్ళది.
ఆహా.
ఉంది, ఉంది, నాకు పవర్ బ్యాంకులు ఉన్నాయి, రెండు ఉన్నాయి.
ఆహా, ఆహా. ఏకా, ఆహా. 30,000 రూపాయల కట్ట. ఆహా. మూడు కట్టలు. ఎదురుగా పకరన్నా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 20 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
కాదు, మన రెడీ చేయలేనా?
ఏకా. ఆహా.
లైట్గా కాలు నొప్పి ఉంది.
ఆహా, ఆహా.
అవునవును.
రాళ్ళల్లో అప్పుడే బెసుకు దక్కింది. లేకపోతే ఈ పొద్దు ఇన్నే మన
ఇది కట్టాలి. పొద్దునకైనా పెడతారా?
చూస్తాం.
అదే నొప్పి తగ్గాలే.
నొప్పి తగ్గితే వద్దు, ఇక్కడ పెడదామని బోర చేసి సూదులు వేసి నేను బయట నొప్పి దాచి.
ఐదవ జత బయలుదేరి రావాలండి, లేట్ చేయకూడదు. ఐదవ జత వేమనారాయణ స్వామి ఆశీస్సులతో మూలి వేమారెడ్డి గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా? మూలి వేమారెడ్డి గారు, నాగాయపల్లి వారు బయలుదేరి రావాలండి, లేట్ చేయకూడదు. కాడి వదలక ముందే కాడి సిద్ధంగా ఉండాలి కనుక దయచేసి ఐదవ జత వారు బయలుదేరి రావాలి. ఆరవ జత కూడా సిద్ధంగా ఉండాలి. అంబారంపేట వారు పూల సహేల్ గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం వారి జత రెడీగా ఉండాలి. లేట్ చేస్తే మీ సొంతూరు ఏమైనా లేట్ చేస్తే వెనక్కి పంపిస్తారు కమిటీ వాళ్ళు.
ఏంటికి మనకు
పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా ఒక నిమిషం వెనుకబడి ఉన్నాయి. ఆహా! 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 ఆహా!
ఇతనాలు తిందిరా.
నాలుగవ రౌండ్ పూర్తి.
పులి.
జాగ్రత్త. 800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి రెండు స్థానాలకు వెనుకబడి మూడవ స్థానాన్ని కూడా 46 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. డ్రాలు మళ్ళా లోపలికి వస్తున్నా చూడండి. ఐదవ జత వారు బయలుదేరి రావాలండి. మీ ఊరులోనే పందాలు పెడితే లోపల ఉండద్దు, బయట ఉండాలి.
తీద్దాం తీద్దాం, ఏం లేదులే, అదే తీద్దాం. కటికపల్లి దూర మండలం ఎద్దులు.
ఐదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 31 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా ఈ జత ఐదవ రౌండ్ లో 53 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా, ఆహా.
ఆరవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 9 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మూడవ స్థానానికి 43 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
7 లక్షలు. 7 7.
ఆహా ఆహా ఆహా.
అదే వెయ్యి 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 పులి వెయ్యి. అదే కథ,
ఐదవ జత వారు బయలుదేరి రావాలండి, ఆలస్యం చేయకూడదు. మూలి వేమారెడ్డి గారు నాగాపల్లి వారు, వేమనారాయణ స్వామి ఆశీస్సులతో మూలి వేమారెడ్డి గారు నాగాపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
చెబుతాను యువ
ఏడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి.
సారథి పాసం ప్రసాదం పెట్టావే ఏంది ఆయన అట్టేనా కొట్టేది?
1400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఏడవ రౌండ్ లో 41 సెకండ్ వెనుకబడి ఉన్నాయి.
నేలక తెడుతాడు, నేలక తెడుతాడు. అటు అది పెట్టాలి నువ్వు. ఏంది ఊరికి యువ సారథి పాశం ప్రసాదం పెట్టేట?
అదే కథ.
ఆహా ఆహా.
అడ్డేట్ పడితే
ఐదవ జత వారు బయలుదేరి రావాలండి, లేట్ చేయకూడదు.
అడ్డేట్ పడితే నడుస్తుంది ఇప్పుడు.
నడుస్తుంది
మూల వేమారెడ్డి గారు నాగాపల్లి వారు బయలుదేరి రావాలా.
బ్రహ్మానికి అది బాగా నడుస్తుంది.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
వేస్తే సించుతాయి.
మూడవ స్థానానికి 28 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అన్నా వాళ్ళు ఎవరు వస్తామన్నారు, వచ్చినారా?
చేస్తాను ఫోన్. వాళ్ళు అబ్బలే పని అబ్బలే
రేపు వస్తాము, రేపు మన్నా మేము పోతాంలేనా అని అన్నాడా. నేను వీడియో పెట్టింటే నెంబర్ పెట్టి ఇప్పుడు అడిగింటే ఇచ్చిన
మంచి రథసారథి ఎవరైనా చెన్నై పంపించాం.
ఇచ్చినాడు, మాట్లాడినా.
పంపించిన. ప్రకాశం జిల్లా అంట కదా.
ఆహా గాలే.
ఇదో ఈ కాలిమామని అన్నా చెన్నై వాళ్ళు ఎద్దులు తోలుతావు
ఆహా ఆహా.
నేల కొరుకొస్తాను బిర్యానీ
నా. ఈయన పోతాడు చూడు ప్రసాద్ అన్న.
ప్రసాదం పంపించాము.
ప్రసాదే ఆమంచే పోతా అంటలే ప్రసాదే. చెన్నై
కంపెనీ వాళ్ళు ఊరికే అల్లరి కొడతాం, మానం పోతాను.
చెన్నై ఎవరున్నా ఇంతకుముందు మన తాళ్ళు పంపించింది ఆయన.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి.
ఎన్నింటాయి ఎద్దులు?
1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
ఎద్దులు ఎన్నింటాయి? ఆరుంది.
ఏదంటే కదా
మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానానికి కూడా 28 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అలాంటి దిగలే నీకాడికి.
పూలు కావాల్సింది.
టాప్ లెక్క ఇచ్చే Prasad పోతాడు, top లెక్క ఇచ్చే ప్రసాద్ పోతాడు.
Hello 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 hello
బాగుంటాయా?
hello hello hello.
పుష్కలంగా ఉంది.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
హలో, అది ఏం పేరు ఎద్దు పేరు?
2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 47 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో 15 రౌండ్లు తిరిగి 121 అడుగు 1 అంగుళాల దూరాన్ని లాగడం జరిగిందండి.
అంతే కదా.
వేమనారాయణ స్వామి ఆశీస్సులతో మూలి వేమారెడ్డి గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయకూడదండి, బయలుదేరి రావాలా. 5వ నెంబర్ వారు కాడి కట్టుకోవాలా. 6వ నెంబర్ కూడా సిద్ధంగా ఉండాలా. వర్షం వచ్చే విధంగా ఉంది, సహకరించాలా. 11వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి 19 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం 5 నిమిషాలు ఉన్నది. మూల వేమారెడ్డి గారు నాగపల్లి వారు రావాలా? ఆ తదుపరి 6వ జత అమ్మారంపేట మహబూబ్ బాషా కట్టాన్ గారు, పూల సోహేల్ గారు, చింతకుంట గ్రామ, దువ్వూరు మండలం వారి జత రెడీగా రావాలా? ఏమయ్యా సొంతూరు అందరూ ఏంటన్నారు? పెద్దలు రావాలా తొందరగా? మీరు కమిటీ వాళ్ళు వస్తే నేను గట్టిగా లేట్ చేసా.
మామూలు ఏడైనా అంతే అది. ఇంకా వాళ్ళు పొద్దున్న 6కేస్తారు.
12వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి.
మనం ఏడా
2400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
ఉండ చాలా
మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 13 సెకండ్లు వెనుకబడి మూడవ స్థానానికి.
5 సార్లు తీసింది. పాత ఎద్దులు ఉన్నప్పుడు ఒకసారి, ఉన్నప్పుడు ఒకసారి. 20 వేలు అనుకుంటా. అవి 18 వేసి తిప్పినాయి కదా, 19, 20 బార్లు.
సాలియాకు ప్రసాదనా సాలియాకు
చాలే కంటే గస వస్తుంది అంతకి.
బెచ్చడ్డనే నడిచేది అది.
ఏదైనా మొదటి నుంచి ఉంటుంది అది. మొదటి నుంచి ఏం చెప్తారు?
అదే మరిపినారు మొదట్లో.
మొదటి నుంచి వినాలి ఆ పని. మొదటి నుంచి ఆ పని లేదు. ఏదైనా
హలో, 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 12 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి 4 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో మూల లక్ష్మీరెడ్డి గారు సుంకేసుల వారి జత 16 రౌండ్లు తిరిగి 26 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగడం జరిగిందండి. జాగ్రత్త టీం మెంబర్స్.
నా వంశీ వచ్చారు.
ఆడి వదలకు ముందు కర్రావాలి. ఏమయ్యా జత రాలేదు?
అదే చెప్తాడు.
14వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి 18 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఏమా ఎన్ని పట్టే గస అయిందంట మంచిది అప్పుడే.
సమయం 2 నిమిషాలు మాత్రమే ఉన్నది.
కాదనా ఒక రొట్టె ఇంతలా ఎంత పెట్టాలి?
అది
ఏమయ్యా జత ఇంకా రాలేదు? మూల వేమారెడ్డి గారు, నాగాపల్లి వారు కాడి ఇంకా అందుబాటులోకి రాలేదు. కాడి కడతారు లేదా? మూల వేమారెడ్డి గారు, నాగాపల్లి వారు కాడి ముందే కారెడ్డి గారు అలా చెప్తా అంటే ఇంకా అర్థం కాలేదా? 3వ నెంబరు 4వ నెంబరు వచ్చి ముందు వచ్చి కట్టుకున్నారు. మీరే లేట్ చేస్తున్నారు మళ్ళా.
పడుతుందా? పడదా? తిప్పే గొలిచి పోయి తిప్పేయినా
కాసా ఓకే రైట్. కొలత కొలుసు. ఏమయ్యా మూల వేమారెడ్డి గారు, నాగాపల్లి వారు జత వస్తున్నారు లేదా?
రాజశేఖర్ బియ్యం ఉన్నాయంటున్నా,
కమిటీ వారు క్లాస్ చేస్తారు ముందు చెప్తారా? ముందు కొలత కొలుసుని 12 పేజీలు ఉన్నాయి.
తుమ్మల నారాయణ రెడ్డి.
బియ్యం ఉన్నాయా రాజశేఖర్కు?
ఉండే
నారాయణ 20 వచ్చాడు.
దాన్ని ఇటురానా స్వామి? కొలత కొలుసు ముందు.
పులులు
ఏనా
ట్రాక్టర్ ఎవరు? ట్రాక్టర్ డ్రైవరు
ఎన్నోది ఇది? నాలుగా?
ఇది 4.
నారాయణ రెడ్డి ఇదే ఈ పులి ఉండాడు కానీ ఏంటికి?
వినాయక స్వామి ఆశీస్సులతో మోలె విఘ్నేశ్వరరెడ్డి గారు, కటికపల్లి గ్రామ, దువ్వూరు మండల, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత సమయం మిగిలిండగానే ఆ యొక్క జతను పోటీల నుండి విరమించుకోవడం జరిగింది. 2815 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి ఆ జత 4వ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. తదుపరి జత వారు మూల వేమారెడ్డి గారు, నాగాపల్లి వారు.
ఆ?
ఏమయ్యా?